దాయాది దేశం పాకిస్తాన్ ప్రతీకార దాడులను ముందే ఊహించిన భారత్ దీటుగా తిప్పికొట్టింది. ఆర్మీ స్థావరాలు లక్ష్యంగా చేసుకుని ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లను కుప్పకూల్చింది. భారత్కు చెందిన గగనతల రక్షణ వ్యవస్థలు పాక్ దాడుల్లో సమర్థంగా అడ్డుకున్నాయి. భారత్ వైపు దూసుకొస్తున్న క్షిపణులు, డ్రోన్లను గాల్లోనే పేల్చేశాయి. పాక్కు చెందిన మూడు ఫైటర్ జెట్లను కూడా కూల్చింది. మరిన్ని వివరాలు చూద్దాం. ఆపరేషన్ సింధూర్ దాడిని జీర్ణించుకోలేక పాకిస్తాన్ జరిపిన ప్రతీకార దాడిని భారత్ తిప్పికొట్టింది. భారత్లోని పదిహేను ప్రధాన నగరాల్లోని ఆర్మీ స్థావరాలను లక్ష్యంగా చేసుకుని క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలతో దాడికి పాకిస్తాన్ విఫల యత్నం చేసింది. పాక్ ప్రతీకార దాడులను ముందే ఊహించి అప్రమత్తంగా ఉన్న భారత సైన్యం ఆ దాడులను దీటుగా తిప్పికొట్టింది. భారత్కు చెందిన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు దాడులను సమర్థవంతంగా అడ్డుకున్నాయి. భారత్ వైపు దూసుకొస్తున్న క్షిపణులు, డ్రోన్లను గాల్లోనే పేల్చేశాయి. భారత సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ ఈ దాడులకు తెగించింది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లోని పదిహేను లక్ష్యాలపై క్షిపణులు, డ్రోన్లను ఎక్కుపెట్టింది. జమ్మూ, ఉదంపూర్, అఖ్నూర్, పూంచ్, రాజస్థాన్లోని జైసల్మీర్, పోఖ్రాన్, పంజాబ్లోని పఠాన్కోట్, జలంధర్ లక్ష్యంగా పాక్ ఈ డ్రోన్లను ప్రయోగించింది. ఉరీలో పౌర నివాసాలపై దాడులకు తెగబడింది. ముందుగానే పసిగట్టిన భారత్ ఇంటిగ్రేటెడ్ కౌంటర్ మానవ రహిత ఎయిర్ క్రాఫ్ట్ వ్యవస్థతో విజయవంతంగా పాకిస్తాన్ దాడులను అడ్డుకుంది. జమ్మూ కాశ్మీర్లోని సత్వారి, సాంబా, ఆర్ఎస్పురా ప్రాంతాల్లో పాక్ ఎక్కుపెట్టిన ఎనిమిది క్షిపణులను ధ్వంసం చేసింది. పలు డ్రోన్లను, మూడు ఫైటర్ జెట్లను కూల్చేసింది. పఠాన్కోట్, జమ్మూ, ఉదంపూర్లో మూడు పాక్ డ్రోన్లను భారత గగనతల రక్షణ వ్యవస్థలు కూల్చివేశాయి. జమ్మూ యూనివర్సిటీ వద్ద రెండు డ్రోన్లను ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్పై హమాస్ తరహాలోనే పాకిస్తాన్ దాడులు ఉన్నాయని భారత్ పేర్కొంది. ఉద్రిక్తతల దృష్ట్యా జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూర్, కిష్త్వార్, సాంబా సెక్టార్లలో అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని సైన్యం హెచ్చరికలు జారీ చేసింది.
సరిహద్దు రాష్ట్రాలు పంజాబ్, గుజరాత్, రాజస్థాన్లో బ్లాకౌట్ అమలు చేశారు. దేశమంతటా అప్రమత్తత ప్రకటించారు. సరిహద్దు ప్రాంతాల్లోని విద్యా సంస్థలను మూసివేశారు. జమ్మూ, రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్లలో ఇరవై నాలుగు విమానాశ్రయాలను మూసివేశారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు విమానాల రాకపోకలు రద్దు చేసినట్లు పౌర విమానయాన శాఖ తెలిపింది. ఢిల్లీలో ప్రజలు ముఖ్యమైన ప్రదేశాల్లో తిరగడాన్ని నిషేధించారు. Bureau report, Doordarshan news.